ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గతంలో ఒకసారి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అన్నారు నేను ముఖ్యమంత్రి కాకపోతే రౌడీని అయి ఉండేవాడిని అని చెప్పని నేను ముఖ్యమంత్రిని కాకపోతే ఏం పని చేసి ఉండేవాడివి అంటే నేను రౌడీని అయి ఉండేవాడిని అని చెప్పని ఓల్డ్ హ్యాబిట్స్ డై హార్డ్ అని చెప్పని ఒక సామెత ఉన్నది ఆ సామెత ఇవాళ తెలంగాణలో ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నప్పటికీ కూడా కుక్కతోక గుండ్రాయి ఘట్న చక్కగా కాదన్నట్టుగా ఇవాళ తన నిజ స్వరూపాన్ని ఇవాళ కొనసాగిస్తున్నటువంటి ఒక పరిస్థితి ఇవాళ స్పష్టంగా చూస్తా ఉన్నాం తెలంగాణ ఇస్ నోన్ టు బి ఎ పీస్ఫుల్ స్టేట్ పర్టికులర్లీ హైదరాబాద్ ఒక గ్లోబల్ సిటీగా అభివృద్ధి చెంది అంతర్జాతీయ పెట్టుబడులకు కేంద్రంగా మారి మేము బాంబేలో ఉండం మేము బెంగ కల్కత్తాలో ఉండం మేము మద్రాసులో ఉండం ఢిల్లీలో ఉండం మేము హైదరాబాద్ లో ఉంటామని చెప్పని దేశ నలుమూలల నుండి హైదరాబాద్ హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్ లో సెటిల్ అవుతున్నటువంటి ఒక పీస్ఫుల్ సిటీని గ్లోబల్ సిటీని ఇవాళ పద్దెనిమిది నెలల రేవంత్ రెడ్డి పాలనలో రౌడీజానికి అడ్డగా మార్చి గుండాయిజానికి అడ్డగా మార్చి ఇవాళ మొత్తం బ్రాండ్ హైదరాబాద్ ను గ్లోబల్ బ్రాండ్ హైదరాబాద్ ను సర్వనాశనం చేస్తా ఉన్నారు దానికి ప్రతీకగానే యధా రాజా తదా ప్రజా అన్నట్టుగా ఆయనే ఎట్లున్నాడు కాబట్టి మేమెందుకు తక్కువ ఉండాలన్నట్టుగా ఇవాళ మైనంపల్లి హనుమంతరావు గారు కావచ్చు లేకపోతే ఆయన కొడుకు రోహిత్ రావు గారు కావచ్చు వీళ్ళంతా కూడా మల్కాజ్గిరిలో మన జరిపినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక రౌడీజానికి పరాకాష్ఠ పచ్చి భూతులకు పరాకాష్ట బెదిరింపులకు పరాకాష్ట ఎట్లా ఉందో చూసినాం దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తా